అల్లు అర్జున్ని పరామర్శించడం కోసం, ఓదార్చడం కోసం ఏమైంది ఏమైంది అని చెప్పేసి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళంతా అల్లు అర్జున్ ఇంటికి బాటలు వేయడం జరిగింది. ఒకవైపు బాబు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న ఒక కుటుంబం మునిగిపోయినా కూడా ఇటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా అల్లు అర్జున్కి ఏదో జరిగింది అనేది ఆ విధంగా వెళ్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనా ఇది చాలా బాధాకరమైన విషయం. ఒక కుటుంబం ఈ విధంగా కావడం అనేది నిజంగా ఇది ఎవరు కూడా ఊహించే విషయం కాదని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు. ఇప్పటికీ ఆ సినిమాకు కూడా ఇది ఇలా ఉండగా సినిమాకు దాదాపు ఒక 1400 కోట్ల రూపాయలు కూడా కలెక్షన్ వచ్చిందని చెప్పేసి మనం తెలుస్తూ ఉంది. ఆ 1400 కోట్ల రూపాయలలో ఖచ్చితంగా ఈ కుటుంబానికి 50% ఈ కుటుంబానికి కేటాయించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఆ 1400 కోట్లలో 50% ఇచ్చినప్పటికీ కూడా ఆ కుటుంబానికి అయ్యేదేం లేదు, ఆ బాబుకి అయ్యేదేం లేదు. కాకపోతే ఫ్యూచర్లో మునుముందు కూడా ఎటువంటి రిపీట్ కాకుండా ఉండడానికి ఒక భయంతో, ఒక బాధ్యతతోటి.